హత్య చేసి ఒకరు, దోపిడీ కేసులో మరొకరు, వేధింపుల ఘటనలో ఇంకొకరు. ఇలా క్షణికావేశంలో చేసిన తప్పు కుటుంబాలకు దూరం చేసింది. జైళ్ల గోడల్లో బందీలుగా మిగిల్చేసింది. చేసిన తప్పు తెలుసుకుని పశ్చాత్తాపడ్డారు, కన్నీళ్లు పెట్టుకున్నారు, కుటుంబానికి దూరమై కుమిలిపోయారు. కోర్టు విధించిన శిక్షను అనుభవిస్తూ జైల్లో ఏళ్ల తరబడి మగ్గిపోతున్నారు. ఒక్క అవకాశం ఇస్తే చాలు మారిన మనుషులుగా బయటికెళ్లి బతుకుతామని భావించారు. ఎట్టకేలకు వారి ఎదురుచూపులు ఫలించాయి. గవర్నర్ చొరవ, తెలంగాణ ప్రభుత్వం మంచి మనసుతో 215 మంది ఖైదీలకు జైలు గోడల నుంచి విముక్తి లభించింది. ఖైదీల విడుదలకు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రమేష్ వైట్ల అందిస్తారు.
215 మంది ఖైదీలు విడుదలయ్యారు. దీంట్లో మహిళలు కూడా చాలా మంది ఉన్నారు. అయితే బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, ఎలా బతుకుతారు, కుటుంబ సభ్యులతో ఎలా ఉంటారు, పాత గత స్మృతులు ఎలా ఉన్నాయి, తర్వాత బతుకు అంటే కొత్త భవిష్యత్తు ఎలా ఉండబోతుంది దాన్ని మాట్లాడడానికి మనతో ఉన్నారు. చెప్పండి, మీరు అంటే ఏం చేసి వచ్చారో నాకు తెలియదు, కానీ ఎలా ఉండబోతుంది అంటే భవిష్యత్తులో ఎలా ఉంటారు, ఎలా ఉండబోతున్నారు, ఎలా ఎలా జీవనం చేస్తారు?
ఇప్పుడు అది మాకేదో తెలిసి తెలియక తప్పులు చేసినాము, జైలుకు వచ్చినాము 10 సంవత్సరాలను. మా తెలివి మేము నేర్చుకున్నాం, మా కాళ్ళ మీద మేము బతకడం నేర్చుకున్నాము. మా అధికారులు అంటే మాకు ఒక పని అంటే నేర్పించిండ్రు. ఆ పని మీద మాకు ఇప్పుడు మిషన్, కుట్టు మిషన్ వచ్చు, వల్లికలు వచ్చు. ఎక్కడ ఏ హాస్టల్లోనైనా కానీ వంట చేయడానికైనా దేనికైనా మేము ఫుడ్ కోర్ట్ పెట్టుకోవడం కూడా మాకు దాని మీద బతకగలుగుతాం, మా కాళ్ళ మీద మేము బతకగలుగుతాము. ఇలాంటి తెలిసి తెలియని తప్పులు ఇంకా వేరే వాళ్ళ ఎవరైనా చేయనీక పాల్గొంటే అలా కాదు ఇలా అని మా దారి తీసుకొచ్చడానికి మేము కొంచెం ధైర్యం ఇస్తాం. మా కాళ్ళ మీద మేము బతకగలుగుతాం, మా ఫ్యామిలీకి మేము దగ్గర అవుతాము.
మీ పేరేంటి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు,
మాది మెదక్ సార్. ఇక్కడికి జైలుకి తెలుసో తెలియకుండా తప్పు చేసినాము, వచ్చినాము. 9 years అవుతుంది ఇక్కడికి వచ్చి. బాగానే అన్ని నేర్చుకున్నాము, ఉలను నేర్చుకున్నాం, టీపై కవర్లు, బొమ్మలు, కుట్టు మిషను, చదువు కూడా నేర్చుకున్నాం సార్. నాకు చదువు రాకపోతుండే, చదువు నేర్చుకున్నా.
అంటే భవిష్యత్తు ఎట్లుండాలనుకుంటున్నారు?
మంచిగా ఉండాలనుకుంటున్నాం సార్. మా పిల్లలతోని మా భర్తలతోని అంతా హ్యాపీగా ఉండాలనుకుంటున్నాం సార్. చాలా మారినాం సార్ మేము. ఇంకా మాకు అలాంటి ఆలోచనలు కానీ తప్పు చేసినాము, చేసినాక కూడా మాకు ఎందుకు ఇలా చేసినామని ఇక్కడికి వచ్చినాక మేము చాలా పశ్చాత్తాపడ్డాం సార్.
कहाँ से आए आप?
मेरा शादनगर है।
क्या क्या करके आया इधर?
मर्डर केस है मेरा। ननन मर गए, 9-10 साल हो रहा।
क्या टाइम, कितना साल हुआ? अभी बाहर जाके क्या करते हैं?
अभी मशीन सी लेते सर, मशीन कपड़ा।
आपका फैमिली तो क्या है?
हाँ, फैमिली है, बहना है, भाया है, सब देख लेते मेरे को।
ఇలా చాలా మంది చూసినట్టయితే మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, చాలా మంది కూడా నేరాలు చేసి తెలిసి తెలియని వయసులో జైలుకు వస్తారు. ఇక్కడ చాలా నేర్చుకుంటారు, బయటకు వెళ్తారు. అయితే జైల్లో 10 సంవత్సరాల పాటు సత్ప్రవర్తన కలిగిన తర్వాత ఇక్కడ ఉన్న వీళ్ళందరినీ కూడా వదిలిపెట్టడం జరుగుతుంది. కెమెరా పర్సన్ సంతోష్తో రమేష్ వెట్లా, NTV.
జైలు నుంచి విడుదలైన ఖైదీలను NTV టీం పలకరించింది. వారి వివరాలను తెలుసుకునే ప్రయత్నం చేసింది. ఇందులో ఒక్కొక్కరిది ఒక్కో కథ. కానీ అందరూ చెప్పింది మాత్రం ఒకటే, క్షణికావేశంలో చేసిన తప్పు ఇన్నాళ్లు కుటుంబానికి దూరం చేసిందని, మళ్లీ ఏ తప్పు చేయబోమని చెబుతున్నారు. ఖైదీలతో మా ప్రతినిధి రాధాకృష్ణ ఫేస్ టు ఫేస్ చూద్దాం.
మనం చూస్తున్నాం కూడా వీళ్ళంతా కూడా సీనియర్ సిటిజన్స్, దాదాపు 60 ఏళ్ళకి పైబడ్డ వాళ్ళంతా కూడా. ఏంటంటే ఏ నేరం పైన మీరు వచ్చారు, ఇప్పుడు మీరు విడుదల కాబోతున్నారు?
మర్డర్ కేసులో వచ్చామండి. మర్డర్ కేసులో వచ్చాం. మా కేసులో అన్నా నేను ఇద్దరం ఉన్నాం. కానీ ఈ 14 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ 14 సంవత్సరాల లోపల ఉన్నటువంటి మా జీవితానికి ఈరోజు శుభదినంగా అనుకుంటున్నాం. కానీ జరిగింది జరిగిపోయింది. కానీ ఇప్పుడు ఒక సమాజంలో ఒక గుర్తింపు గల వ్యక్తులుగా జీవించాలని కోరుకుంటున్నాం. మరి ఈ అవకాశం కల్పించేటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మీకు ఎట్లా అనిపిస్తుంది?
మేము బాగానే ఉన్నాం సార్. ఎవరి పని వాళ్ళు చేసుకుని 14 సంవత్సరాలే, 14 తమ్ముళ్ళు నిజం ఉన్నాం.
ఎన్నేళ్ల నుండి మీరు ఉన్నారు?
14 సంవత్సరాలు జైల్లో అనుభవిస్తున్నాం.
దాదాపు వాళ్ళ సగ జీవితం మొత్తం కూడా జైల్లోనే వాళ్ళంతా కూడా గడిపారు. దాదాపు 14 ఏళ్లకు పైబడిన వాళ్ళు వీళ్ళంతా కూడా జీవిత ఖైదు పడ్డ వాళ్ళు. వాళ్ళంతా కూడా ఇప్పుడు వాళ్ళ మొహంలో మనం చూస్తున్నాం ఆనందం మనకు కనబడుతుంది. ఇప్పుడు ప్రభుత్వం క్షమాభిక్ష ప్రసాదించడంతో వాళ్ళంతా కూడా బయటికి వస్తున్న పరిస్థితి మనకు కనబడుతుందండి. మీరు ఎన్నేళ్ళుగా ఉన్నారండి?
మేము 10 సంవత్సరాలు.
ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది మీరు విడుదల కాబోతున్నారు?
సంతోషంగా సార్, సంతోషంగా సార్, ఫ్యామిలీతో కలవడం అంటే సంతోషంగా సార్.
ఓకే, రైట్. ఇది ప్రస్తుతం వీళ్ళంతా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనకు కనబడుతూ ఉంది. ఎన్నేళ్ల నుండి ఉన్నారండి? ఏంటి మర్డర్?
15 సంవత్సరాలు అవుతుంది సార్.
ఏ కేసు అండి?
మర్డర్ కేసు సార్, భూమి తగాదాలలో మర్డర్లో వచ్చినాం.
మర్డర్ కేసు.
ఇక ఆ ప్రభుత్వం ఉన్న రోజులు ఏడిపించారు సార్. ఈ ప్రభుత్వం వచ్చినాక మాకు రెక్కలు వచ్చినాయి సార్.
రైట్. ఇది ప్రస్తుతం వాళ్ళందరూ కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే మనకు కనబడుతుంది. తర్వాత జీవితాన్ని వాళ్ళు గడపడానికి అవసరమైన ఏర్పాట్లు కూడా అధికారులు చేసిన పరిస్థితి మనకు కనబడుతుంది. Cherlapally జైలు నుండి కెమెరామెన్ రాకేశ్వర రాధాకృష్ణ.
విడుదలైన ఖైదీలకు ఉపాధి సైతం కల్పిస్తామంటోంది జైళ్ల శాఖ. వారు ఎక్కడ ఉపాధి కోరుకుంటే అక్కడే కల్పిస్తామని చెబుతోంది. జైళ్ల శాఖ డీజీ సౌమ్య మిశ్రాతో మా ప్రతినిధి రమేష్ వైట్ల మరిన్ని వివరాలు తెస్తారు.
జైళ్ళలో ఒక చారిత్రక దినమని చెప్పొచ్చు. 213 మంది ఖైదీలను సత్ప్రవర్తన వారిని విడుదల చేస్తున్నారు. దీనికి సంబంధించి కృషి చేసిన అధికారులు డీజీ గారు అంటున్నారు.
సెంట్రల్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం అండ్ స్టేట్ గవర్నమెంట్లో ఉన్న గైడ్ లైన్స్ అండ్ రూల్స్ ప్రకారం వాళ్ళకు ఇది జరిగింది, రిలీజ్ ప్రీమెచ్యూర్. సో దీంట్లో యాక్చువల్లీ చాలా మంది కృషి పడ్డారు. ఎస్పెషల్లీ న్యూ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రజావాణిలో కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్ వెళ్ళి ఆనరబుల్ సీఎం గారికి రిక్వెస్ట్ చేశారు. అండ్ దాని తర్వాత file movement high level committee form చేశారు. అండ్ చాలా ఫాస్ట్గా మూవ్మెంట్ జరిగింది. క్యాబినెట్ కూడా స్వీకృతి ఇచ్చింది. దాని తర్వాత ఇది గవర్నర్ దగ్గరకు అప్రూవల్ కోసం వెళ్ళి నిన్న జియో We are very happy because వీళ్ళు అంత గుడ్ బిహేవియర్ వలన and plus they are eligible also as per our rules and guidelines, and వాళ్ళకు డిజర్వింగ్ పర్సన్స్ బయటికి వెళ్తున్నారు. సో వాళ్ళకు బాగా మేము how to సమాజంలో ఎలాగా ఉండాలి, ఒక యాజ్ ఫంక్షనింగ్ సిటిజన్ మేము నేర్పించాము. సో ఈ రిలీజ్ వలన వాళ్ళు వెళ్ళి మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీతో, వాళ్ళ సమాజంలో, వాళ్ళ కమ్యూనిటీతో కలిసిపోయి జనజీవన స్రవంతిలో కలిసిపోయి ఉండాలి అని మేము ఆశిస్తున్నాము.
వాళ్ళకి ఎంప్లాయ్మెంట్స్ ఏమన్నా చూపెడుతున్నారా? ఎప్పుడన్నా వేరే కంపెనీతో టైఅప్స్ ఏమైనా ఉన్నాయా?
ఎంప్లాయ్మెంట్, ఎస్, మేము ఇమ్మీడియట్లీ ఒక 70 మెంబర్స్, అంటే 1/3 of those who are getting release, వాళ్ళకు మా my nation fuel అవుట్లెట్లో ఈ రోజు ఎంప్లాయ్మెంట్ అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా ఇచ్చేసాము. ప్లస్ కొంతమంది లేడీస్ ఎవరికి టైలరింగ్ వచ్చు, వాళ్ళు మాకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోసం అడిగారు సూయింగ్ మెషిన్. మేము మా ప్రిజన్ డెవలప్మెంట్ ఫండ్ నుంచి వాళ్ళకు కూడా ఇచ్చాము సూయింగ్ మెషిన్. చాలా మంది ఫర్మ్స్ కూడా, ప్రైవేట్ ఫర్మ్స్ వచ్చారు ఎంప్లాయ్మెంట్ ఇవ్వటానికి, జాబ్ మేళా లాగా వాళ్ళు కూడా ఆఫర్ చేస్తున్నారు. మాక్సిమం పర్సన్స్ ఎవరెవరు ఇంట్రెస్టెడ్ వాళ్ళు ఉపాధి కల్పించడం జరుగుతుంది. మిగతా వాళ్ళు ఎవరు చెప్పారు అగ్రికల్చర్ చేస్తారు, వాళ్ళు ఊరుకు వెళ్ళి వాళ్ళు కూడా ఆపర్చునిటీ ఇస్తున్నాము.
ఏది ఏమైనప్పుడు కూడా సత్ప్రవర్తన కలిగిన ఖైదీలని చాలా కాలం తర్వాత అటు ప్రభుత్వం విడుదల చేస్తుంది. వాళ్ళ 215 మంది ఖైదీలు బయటికి వెళ్తున్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబాలతోటి జీవనం గడిపోతున్నారు. కెమెరా పర్సన్ సంతోష్తో రమేష్ వైట్ల, NTV.
బయటకు వచ్చిన ఒక్కో ఖైదీ దాదాపు 14 ఏళ్లు జైలు శిక్ష అనుభవించాడు. దాంతో బయటకు వెళ్లిన తర్వాత వాళ్ళు ఇబ్బంది పడొద్దని భావించిన జైళ్ల శాఖ జాబ్ మేళా నిర్వహించింది. డ్రైవర్లు, డేటా ఆపరేటర్లు, ఇతర విభాగాల్లోనే కాదు ప్రైవేట్ సంస్థల్లో కూడా ఉపాధి కల్పించేందుకు అవకాశమిచ్చారు. ఈ రోజు విడుదల కానున్న తమ వారి కోసం Cherlapally జైలు వద్ద వేచి చూస్తున్నారు కుటుంబ సభ్యులు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు.
తెలంగాణలోని అన్ని జైళ్ల నుండి కూడా దాదాపు 213 మంది ఖైదీలు ఉన్నారు. నిన్న రాత్రి జీవో జారీ చేసిన తర్వాత జైళ్ల శాఖకు సంబంధించిన అధికారులు ఈ ఖైదీల విడుదలకు సంబంధించిన అవసరమైన చర్యలు పూర్తిగా తీసుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. చాలా కాలంగా కూడా ఖైదీలకు సంబంధించిన కుటుంబ సభ్యులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఇందులో జీవిత ఖైదీకి సంబంధించిన ఖైదీలు ఉన్నారు, కొంతమంది నాన్ లైఫర్స్ కూడా ఉన్నారు. ఇలా మొత్తం 213 మంది ఖైదీలు ఉన్నారు. ఫాదరా లోపల ఉన్నది ఏం పేరు, ఏంటి, ఎప్పుడు వెళ్ళాడు,
ఆకుల చంద్రయ్య.
ఏం చేశారు మీ నాన్న, ఏం చేశారు?
మర్డర్.
మర్డర్ చేశారు. ఎప్పుడు?
గుర్తు.
మీరు ఎప్పుడన్నా కలిసారా మీరు మీ నాన్న? అంటే నీకు ఊహ తెలియనప్పుడే మీ నాన్న జైలుకి వెళ్ళాడు. ఇప్పటి వరకు ఎన్నిసార్లు కలిసావు మీ నాన్నని?
ఒక్కోసారి.
ఇప్పుడు మరి మీ నాన్న మొత్తానికి వచ్చేస్తున్నాడు నీ దగ్గరికి, నీకు ఎట్లా ఉంది?
హ్యాపీ.
మీరు ఏం చెప్పాలనుకున్నారండి? మీ బంధువు ఇప్పుడు రిలీజ్ కాబోతున్నారు ఇవాళ, ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషం అనిపిస్తుంది. అందుకని వచ్చి మా బావ రిలీజ్ అవుతుండని 14 సంవత్సరాల తర్వాత చాలా సంతోషం అనిపిస్తుంది.
మీ వాళ్ళు ఎవరున్నారండి? ఎవరు రిలీజ్ అవుతున్నారు?
మా అల్లుడు ఉన్నాడు. ఇదివరకు సుధా ఒకసారి వాళ్ళకు బెయిల్ దొరకకపోతే ఒకసారి హైదరాబాద్కి వచ్చినాం, ధర్నా చేసినాం, కలెక్టర్ దాకా పోయినాం, అక్కడ సుధా కాగితాలు ఇచ్చేసినాం. ఇక అక్కడి నుంచి ఇవాళ మా అల్లునికి రిలీజ్ దొరుకుతుందంటే చాలా సంతోషంతో మేము వచ్చినాం సార్. అల్లుని దొరకకపోయి మంచిగా బిడ్డ, మా బిడ్డను మంచిగా ఉండాలని కోరిక.
మీ వాళ్ళు ఎవరున్నారమ్మా ఇప్పుడు?
మా వాళ్ళు ఎవరు లేరు సార్, నేనే ఉండింటి 6 సంవత్సరాలు. మా భర్త చనిపోయినండి. 6 సంవత్సరాల తర్వాత బెయిల్ తీసుకొని వచ్చిన నేను. అయితే మేడం వాళ్ళు ఫోన్ చేసి ఇక్కడ రమ్మని చెప్పారు, ఇక్కడ వచ్చినాను.
మొత్తం 213 మంది ఖైదీలని ఆగస్టు 15 రోజు విడుదల చేయాలనుకున్నారు. కానీ ప్రభుత్వం మాత్రం వెంటనే విడుదల చేయాలంటూ కూడా ఆదేశాలు జారీ చేయడంతో ఇవాళనే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విడుదలయ్యే ఖైదీలందరిలో 213 మందిని Cherlapally జైలుకు తీసుకొని వచ్చారు. కెమెరామెన్ రాకేష్తో రాధాకృష్ణ, NTV, Hyderabad.
క్షమాభిక్షకు అర్హులైన ఖైదీలకు నేడు Cherlapally సెంట్రల్ జైల్లో జాబ్ మేళా నిర్వహిస్తున్నారు జైళ్ల శాఖ అధికారులు. మరొకవైపు క్షమాభిక్షపై విడుదలయ్యే వారికి జాబ్ మేళా ద్వారా ఉపాధి అవకాశాలు కూడా కల్పిస్తున్నారు. ఆసక్తి అర్హత మేరకు జైళ్ల శాఖ ఆధ్వర్యంలో కొనసాగుతున్న పెట్రోల్ బంకుల్లో ఉపాధి అవకాశాలు కల్పిస్తారు. డ్రైవర్లు, డేటా ఆపరేటర్లు, ఇతర విభాగాల్లోనే కాదు ప్రైవేట్ సంస్థల్లో కూడా ఉపాధి కల్పించేందుకు ఛాన్స్ ఇస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా 213 మంది ఖైదీలు క్షమాభిక్షకు ఎంపికవడం జరిగింది. వారందరినీ Cherlapally జైలుకు తీసుకొచ్చారు అధికారులు. ఇప్పటికే జైలు వద్దకు చేరుకున్న ఖైదీల కుటుంబ సభ్యులు తమ వారి విడుదల కోసం ఎదురుచూస్తున్నారు.